ముప్పై ఆరు కోట్లకి అప్పుల పాలు చేశారు అధ్యక్ష. అట్లాగే జెన్కోకు సంబంధించి రెండు వేల పద్నాలుగు కల్లా కేవలం ఏడు వేల ఆరు వందల అరవై రెండు కోట్లు మాత్రమే అప్పుగా ఉంటే రెండు వేల ఇరవై మూడు కల్లా కేవలం పదేళ్లలో ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లకి అప్పుల పాలు చేశారు అధ్యక్ష. మొత్తంగా ఈ విద్యుత్ రంగ సంస్థలకు సంబంధించి ఎనభై ఒక్క వేల ఐదు వందల పదహారు వందల కోట్లకి అప్పుల పాలు చేసినటువంటి దుస్థితి ఈరోజు రాష్ట్రంలో మన స్పష్టంగా అర్థమవుతోంది. ఇవి కాకుండా ఇంకా డిస్కమ్స్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఉన్నటువంటి డ్యూస్ అధ్యక్ష, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా డిస్కమ్ చెల్లించాల్సింది అదనంగా ఇంకొక ఇరవై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లకి విలువైనటువంటి డబ్బులు మీరు చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అలాగే అధ్యక్ష, మీ పాలన సక్రమంగా లేకపోవటం వల్ల, ప్రణాళికాబద్ధంగా లేకపోబట్టి, మీరు సరైనటువంటి దూరదృష్టి లేకపోవటం వల్ల డిస్కంలో డెఫిస్ డెఫిసిట్ కూడా చాలా లోతులోకి వెళ్ళిపోయింది అధ్యక్ష. ఉదాహరణకి అగ్రికల్చర్ సబ్సిడీ గ్యాప్ వచ్చేసి ఒక్కసారి ఆలోచన చేస్తే పద్దెనిమిది వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇవాళ డిస్కంకి డెఫిసిట్లో ఉంది అధ్యక్ష. అట్లాగే గవర్నమెంట్ డ్యూస్ డిస్కంకి ఇవ్వాల్సినటువంటిది ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై మూడు కోట్ల అధ్యక్ష. ఇట్లా ట్రూ అప్ మీన్స్ పద్నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది కోట్ల అధ్యక్ష. మొత్తంగా ఈ డిస్కంలు ఈరోజు డెఫిసిట్లో అరవై రెండు వేల నాలుగు వందల తొంభై ఆరు కోట్లు ఇవాళ డిస్కంలో డెఫిసిట్లో ఉన్నాయి అధ్యక్ష. ఇంత ఆందోళనకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి విద్యుత్ రంగం సంబంధించిన సమాచారం శ్వేతపత్రం ద్వారా, ఇంకా సమగ్రమైనటువంటి సమాచారం శ్వేతపత్రం ద్వారా మీ అందరి ముందు ఉంచడం జరిగింది అధ్యక్ష. మీరందరూ కూడా దయచేసి బాగా ఆలోచన చేసి ఈ విద్యుత్ రంగ భవిష్యత్తులో దీన్ని బాగు చేయటానికి, ఈ అప్పుల ఊబిలోంచి బయటికి తీసుకొని రావటానికి, నాణ్యమైనటువంటి విద్యుత్తును అందించడానికి, వ్యవసాయ రంగానికి ఉచిత కరెంటు ఇవ్వటానికి, ఇంకా పారిశ్రామిక రంగానికి విద్యుత్ అందించడానికి సక్రమంగా ప్రణాళికాబద్ధంగా ముందుకు పోవటానికి మీ మీ ఆలోచనలు, విలువైనటువంటి ఆలోచనలు, అభిప్రాయాలు స్పష్టంగా ఈ సభకు తెలియవలసిందిగా, చెప్పవలసిందిగా మీ అందరికీ గౌరవ సభాపతి గారి ద్వారా సభలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు విద్యుత్ రంగంలో జరిగినటువంటి అరాచకం, ఈరోజు ఈ విద్యుత్ రంగంలో జరిగినటువంటి ఈ ఈ నిరర్ధకమైనటువంటి అప్పులు, లేకపోతే నిరర్ధకమైనటువంటి ఆలోచనలు ఈ ఈ రంగాన్ని ఎంత ఇబ్బందులో పెట్టినటువంటి ఈ పదేళ్ల పాలన గురించి అందరూ కూడా ఆలోచన చేయవలసిందిగా కూడా విజ్ఞప్తి చేస్తూ నేను చర్చను మొదలుపెట్టవలసిందిగా కోరుతూ ముగిస్తా ఉన్నాను అధ్యక్ష. Thank you.
Shri G Jagadishwar Reddy గారు.
అధ్యక్ష, ఈ అవకాశం ఇచ్చినందుకు తమరికి ధన్యవాదాలు తెలియజేస్తాను అధ్యక్ష. సరే, ముందుగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి నుంచి అప్పులే లేకుండా ప్రభుత్వాన్ని నడపాలని చెప్పి నిర్ణయం తీసుకున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. అనకపోతే దీని మీద చర్చ అక్కర్లేకుండే కదా అధ్యక్ష. సెకండ్ జూన్ నాటికి రెండు వేల పద్నాలుగు నాటికి విద్యుత్ సంస్థల యొక్క ఆస్తులు అప్పుల వివరాలు కూడా మన దగ్గర ఉన్నాయి అధ్యక్ష. ఆనాటికి మన నాలుగు